మరి మీకు తెలుసు ఆ కటుత్వం. నువ్వు ఒక్క నాన్నకే పుడితే వెంటనే ఫోన్ చేసి వాడి పేరు చెప్పు అంటాను. ఏ తిట్లు ఏమన్నా ఉన్నాయి అందులో? తిట్లేం లేవుగా. ఒక్కడు కూడా ఫోన్ చేయడు. ఎందుకు చేయడు? వాళ్ళ నాన్న పేరు చెప్పాల్సి వస్తుంది. చెబితే ఏమవుద్ది? అంతకుముందు నేను వాడిన డైలాగే వాడతాను. చెప్పానా వీడు కూడా మనకే పుట్టాడు అంటాడు. వాడు ఏమైపోవాలి ఇప్పుడు? సురేషు వాడు నన్ను అంటూ మెసేజ్ పెట్టేశాడు. నేను చెప్పాను, ఇదే చెప్పాను, మా నాన్నగారి పేరు, మా అమ్మగారి పేరు నేను నమ్మిన గ్రంథాల్లో ఉంటాయి. నా పేరు సుందరకాండలో ఉంది, నా పేరు బ్రహ్మాండ పురాణంలో ఉంది, నా పేరు విష్ణు సహస్రనామంలో ఉంది. మరి నీ పేరే సురేష్, అది కూడా మా దగ్గరే ఉంది. ఎందుకని నువ్వు కూడా మాకే పుట్టావు కాబట్టి, సాంబశివ మాకే పుట్టావు కాబట్టి, సతీషు మాకే పుట్టాడు కాబట్టి. కా కాబట్టి వీళ్ళకి వీళ్ళ మతం గుర్తుంది కానీ గతం గుర్తులేదు. అది గుర్తు చేయడానికి నేను ఉన్నా. కొంచెం సినిమా భాషలో చెప్పాలంటే పులి ఎక్కడా అంటాడు వాడు, తెలుసుగా. వాడు వెంటనే ఏమి ఇచ్చాడు రిటార్డు? ఎరా మీ ఇంటికి పులి వచ్చిందా, మీ అమ్మ ఏమన్నా అడిగికెళ్ళిందా? This applicable to గొర్రెల్స్ కదా కదా. కాబట్టి మనకి మేము బాల్యం నుంచి స్వయం సేవకులం. మాకు ఒక పాట ఉంది, ఓ గీత్. సింహ విక్రములై చరించడి లక్షలాదిగ శ్రేష్ఠ వ్యక్తులు, దివ్య భారతి జనన దర్శనముకై నిత్య వ్రతమును సల్పుతాము. మాతృమూర్తి పదాల ముందర మోకరిల్లిన యువకులం, సాధనా పదమందు నిలచిన స్వయం సేవకులం మనం. భారతిని సేవించుదాము, భాగ్యమును సాధించుదాము. నవ్యయుగ నిర్మాణ పదమున సోదర.